Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. తాతిరెడ్డి tulasireddy ఈ పేరుకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఉమ్మడి కర్నూల్, nandyal జిల్లాలలో tulasireddy అంటే తెలియని వారు ఉండరు. వృత్తిపరంగా అడ్వకేట్ సేవలు ప్రజలకు అందిస్తున్నారు. లాయర్గానే ఉంటూ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనటమే కాకుండా పేదలు అంటే ప్రాణాలు ఇచ్చే తత్వం ఆయనది. అటువంటి వ్యక్తి టీడీపీ పార్టీలో చేరి ఫారూక్ విజయానికి కృషి చేశారు. వివరాల్లోకి వెళితే tulasireddy సొంత ఊరు కొత్తపల్లి గ్రామం, nandyal జిల్లా. గతంలో tulasireddy తండ్రి కొత్తపల్లి గ్రామంలో సర్పంచ్గా విధులు నిర్వహించి ప్రజలకు సేవలు అందించారు. అదే కోవలో tulasireddy మరియు ఆయన భార్య కూడా సర్పంచ్గా ఎన్నికై nandyal జిల్లా కొత్తపల్లి గ్రామ అభివృద్ధికి మెరుగైన సేవలు అందించారు. ఈ విధంగా tulasireddy కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే. ఒకప్పుడు tulasireddy శిల్పామోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా వ్యవహరించారు. దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా వీరిరువురు పాలు నీరు ఏ విధంగా కలిసిపోయి ఉంటాయో అదేవిధంగా వారు కలిసి మెలిసి ఉన్నారు. శిల్పామోహన్ రెడ్డికి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉన్నారు. శిల్పామోహన్ రెడ్డి రాజకీయంగా ఎదిగి తన వెంట ఉన్న తులసిరెడ్డిని పట్టించుకోలేదు. ఎంతో నమ్మకంతో ఉన్న తులసిరెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి సహాయం ఇవ్వకపోవడంతో తీవ్ర ఆవేదనకు గురయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో శిల్పా తనయుడు రవిచంద్ర కిషోర్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా తులసిరెడ్డికి ఏమాత్రం పట్టించుకోలేదు. శిల్పా కుటుంబం ఎవరిని కూడా తన వర్గంలో ఎదగడానికి అవకాశం ఇచ్చేవారు కాదని పట్టణ ప్రజలు చర్చించుకుంటున్నారు. అందులో tulasireddy కూడా ఒకరు. దీనితో tulasireddy రాజకీయ జీవితం ప్రశ్నార్థకంగా మారింది. ఇరవై రెండు సంవత్సరాల నుండి శిల్పా వెంబడి ఉండి కష్టపడినప్పటికీ తగిన ప్రతిఫలం లేకపోవడంతో రాజకీయంలో యూటర్న్ తీసుకున్నారు. అప్పటి నుండి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న తాతిరెడ్డి tulasireddy తన వర్గీయులతో భారీ జన సమీకరణ చేసి చంద్రబాబు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. nandyal లో టీడీపీ గెలవడానికి ప్రస్తుత మంత్రి తనయుడు nmd ఫిరోజ్ తర్వాత tulasireddy కూడా తన వంతుగా ప్రత్యేక శ్రద్ధతో పార్టీ అభివృద్ధి కోసం కష్టపడ్డారు. కొంతమంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు అలిగి nmd ఫరూక్కు దూరంగా ఉన్నప్పుడు tulasireddy స్వయంగా వారి ఇంటికి వెళ్లి బుజ్జగించిన సంఘటనలు కూడా ఉన్నాయి. nmd ఫరూక్కు MLA టికెట్ ప్రకటించినప్పుడు దగ్గర ఉన్న వారందరూ అలిగి దూరం అయినప్పుడు tulasireddy మరియు ఆయన వర్గీయులు అండగా ఉండి nmd ఫరూక్ అడుగులలో అడుగు వేసి విజయానికి కారణమే కాకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు తనకు ఉన్న పలుకుబడిని ఉపయోగించుకున్నారు. ఇటు ముస్లిం మైనార్టీ ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయకేతనం ఎగురవేసిన ఫారూక్ పట్ల ఆయనకు ఉన్న అభిమానాన్ని tulasireddy చాటుకున్నారు. nandyal TDP గెలుపుకు విశేష కృషి చేసి ప్రముఖ పాత్ర వహించిన tulasireddy మీద ప్రస్తుతం మంత్రివర్యులు nmd ఫరూక్ మంచి అభిప్రాయం ఏర్పడింది. ఒకవేళ అధిష్టానం ఏదైనా పదవులు ఇవ్వాలనుకుంటే nandyal జిల్లాలో తులసిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, తెలుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్నావే రమణన్న ముందడుగై సమ్మెని పెట్టినది తెలుగుదేశము. రాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై.